WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ 6వ తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక 45-60 డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు.
అవునమ్మా, 50 days almost ఉంటుంది.
50 days almost. ఈ 50 డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురుగారు. ఈ పిశాచ యోగం మిథున రాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
మిథునం వారికి, మిథున లగ్నము లేదా రాశి వారికి మూడో స్థానంలో కుజుడు కేతువమ్మ. మూడు అంటే కమ్యూనికేషన్స్. మిథునం సహజంగానే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళని నడిచే వికీపీడియా అంటూ ఉంటాను నేను. అంటే ఒక్కొక్క లగ్నానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అట్లా ఈ మిథునానికి ఏంటంటే అద్భుతమైన తెలివితేటలు ఉండే లగ్నం ఇది. అయితే ఇక్కడ ఏమవుతుంటుందంటే ఈ కుజుడు కేతు మూడులో ఉన్నందుకు ఏదో తెలియని భయం, ఎక్కడో మిస్కమ్యూనికేషన్స్ అనేది చేయడం, సహోదరులతో కొంత ఇవి రావడం లాంటివి ఇస్తూ ఉంటుంది ఇది. సో అందుకని ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మిథునం వారికి ఎప్పటి నుంచో నాకు వివాహం అవ్వట్లేదు అని అనుకునేవారు ఇక్కడ కొంచెం గట్టిగా ట్రై చేస్తే అవుతుంది. కొంచెం ఈ మూడులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయాలు, ఎందుకంటే నాలుగో స్థానానికి వ్యయంలో ఉన్నాయి ఇవి. కుజుడు సహజంగానే భూమికి కారకుడు. సో భూమికి కారకుడైనటువంటి కుజుడు ఎప్పుడైతే నా మూడులో వచ్చి కూర్చున్నాడో మీరు ఆస్తికి సంబంధించిన ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలో కావచ్చు, అలాగే పూర్వీకుల ఆస్తులు అంటే తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో మనం ఏదైనా మన రాంగ్ డెసిషన్ ఏమైనా తీసుకుంటున్నామా అనేటువంటిది ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ మూడులో ఉన్నప్పుడు ఏంటంటే ఇంటర్వ్యూస్, మూడో స్థానం అనేటువంటిది ఇంటర్వ్యూ, ఎవరైనా పరిచయం ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కొంచెం వెల్ ప్రిపేర్డ్గా వెళ్తే మంచిది. అక్కడికి వెళ్ళి ఇరిటేట్ అయిపోయి ఈ జాబ్ నాకు రాలేదేంటి అనుకోవడం, జాబ్లో ఏంటి డిస్టర్బెన్స్ అనుకోవడం జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఈ విషయాలు అర్థం చేసుకొని పర్టికులర్గా వీళ్ళు ఏంటంటే లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. ఆకస్మికంగా మీకు ఏదైనా జరగాల్సిన సంఘటనలు కూడా నల్లిఫై అయిపోతుంది దీనివల్ల.
ఓకే.
ఇంకోటి, సరే నేను కెరీర్ పరంగా చేంజెస్ అండి, మూడులో ఉన్నాడు కదా, మూడులో ఉన్నప్పుడు చేంజెస్ ఇస్తాడు కూడా కుజుడు. కెరీర్ చేంజెస్ అనుకుంటున్నాను, నాకు కెరీర్ మంచి కెరీర్ రావాలనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః సరిపోతుంది.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఆశ్లేష నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ ఉంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మ్యారేజెస్ కానీ ఇలా రకరకాలుగా అంటారు. మీరు ఏం చెప్తారు?
మేషరాశిలో ఆశ్లేష నక్షత్రం ఉండదమ్మా.
ఉండదా?
మీరు అన్నట్టుగా ఏంటంటే ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటారు కొంతమంది, అత్తగారికి గండం అంటారు.
జనరల్గా భయపడుతూ ఉంటారు.
కానీ మీరు ఇది ఎంతవరకు నిజం, నిజంగా ఏ మహర్షి అని చెప్పాడా? అలాగే మూలా నక్షత్రం చేసుకోవాలంటే అమ్మ మూలా నక్షత్రం అంటారు.
నేనేమంటానంటే మీరు ఈ విషయాన్ని ఒక 50,000 జాతకాలు తీసుకోవాలి. నేను రీసెర్చ్ చేశాను, నాకు స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు అందరినీ స్టూడెంట్స్ అందరినారా ఆశ్లేష నక్షత్రం జాతకాలు ఏంటంటే మొత్తం తీసుకొచ్చేస్తారు.
అవును,
నిజమెంతో చూడండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా, మూలా నక్షత్రం వారికి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా అంటే అదంతా బోగస్. కేవలం సప్తమ స్థానం పాడైంది, 12వ స్థానం పాడైంది, సప్తమంలో సప్తమాన్ని పాడు చేస్తున్నాయి, సప్తమం పాడైంది, అప్పుడు మాత్రమే సప్తమము 12వ స్థానం ఇవి పాడైతేనే మ్యారిటల్ లైఫ్ డిస్టర్బెన్సెస్, మ్యారేజ్ అవ్వకపోవడము.
ఓకే.
అంతేగాని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆశ్లేష ఇస్ తెలివిగా ఉండే నక్షత్రం, మూల సరస్వతీదేవి నక్షత్రం. నేనేమంటానంటే నువ్వు గుడ్
మూల నక్షత్రం అమ్మాయి అయితే అసలు పెళ్లి చేసుకోవడానికే భయపడతారు
భయపడతారు. నేనేమంటానంటే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది నీకు మూల నక్షత్రం మంచిది కాబట్టి ఆ నక్షత్రంలో?
కదా గురుగారు.
అది తప్పు, కంప్లీట్ రాంగ్.
అవును
ఏ మహర్షి అయ్యా నువ్వు మూలా నక్షత్రంలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పని ఏ మహర్షి చెప్పాడు? ఛాలెంజింగ్గా అడుగుతున్నాయి మాట.
అవును, ఇది నానుడు అయిపోయింది,
పిచ్చి అంటే జనాలకి ఏంటంటే నిజమేమిటి అనేది తెలియాలి.
తెలియాలి.
మూలా నక్షత్రం వాళ్ళని బోల్డ్ మందిని చూసి అద్భుతంగా ఉంటారు వాళ్ళ లైఫ్, ఏం లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మూలా నక్షత్రం వాళ్ళకు ఉన్న గొప్పతనం చెప్తా చూడండి, ఇంట్యూషన్ పవర్ బాగా పనిచేస్తుంది వాళ్ళకి. అంటే ఇలా అవుతుందేమో అని ముందుగా తెలుస్తుందమ్మా. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బాగా తెలివిగా ఆలోచిస్తారు, ఎందుకంటే బుధుడు నక్షత్రం. ఇక్కడ ఒకటే 27 నక్షత్రాల్లో 12 రాసుల్లో ఎవరికైనా మ్యారిటల్ లైఫ్ బాగోదు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి, 12వ స్థానం చూసుకోవాలి. ఒకవేళ సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మవారిని చక్కగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః, 100కి 100% వాళ్ళకి వివాహం అవుతుంది, పూర్వజన్మ పాపం దగ్ధం అవుతుంది. అలా కాదండి నాకు వివాహం అయింది కానీ గొడవలు అవుతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, నా భర్త సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే నేను ఎంత బాగున్నా నా భార్యతో నాకు సఖ్యత లేదు అనుకుంటే కనుక ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చాలు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
చాలు.
ఇంకా కొంచెం ఇన్డెప్త్గా వెళ్తాం, సప్తమ స్థానం ఎలా ఉంది, 12వ స్థానం ఎలా ఉంది, దానికి దానాలు ఇచ్చుకుంటాం. 12వ స్థానం పాడైంది, వివాహానికి ముందే చూసాం, డియోల్ కనెక్టివిటీ వచ్చింది, చక్కగా 2 వివాహాలు అయ్యే యోగం అంటారు దాన్ని. అప్పుడేంటి, ఒక అర్క వివాహమో కుంభ వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి, దానికి భయపడడానికి కాదు శాస్త్రం ఉన్నది. ఇప్పుడు మెడికల్ లాగేనమ్మా ఇది. ఇప్పుడు మనం వెళ్తాము, నీకు ఇన్ఫెక్షన్ ఉందా అంటే భయపడితే ఏమొస్తుంది?
అవును అవును గురుగారు.
డాక్టర్ గారు చెప్పారు ఒకటే దగ్గు వస్తుందండి అని 4 రోజులు వారం రోజులు తగ్గట్లేదు అన్నారు. డాక్టర్ అయ్యా నీకు ఇన్ఫెక్షన్ ఉందయ్యా అంటే భయపడితే తగ్గుతుందా? మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది.
అంతే కదా.
నీకు పెళ్ళి అవ్వట్లేదంటే భయపడితే అవ్వదు, అమ్మవారిని పట్టుకుంటే అయిపోతుంది.
జనాలు కూడా నానుడు ఎక్కువైపోయి అమ్మాయి మూల నక్షత్రం మూల నక్షత్రం భయపెట్టే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అది పూర్తిగా తప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఏ మహర్షి నీకు చెప్పాడు మూలా నక్షత్రంలో మూలా నక్షత్ర జాతకులకి బాగోదు వివాహ జీవితం అని? అసలు అట్లా ఉండదు. ఒకటి పుష్యమి నక్షత్రం అని ఉంటుంది.
అది అందులో పుట్టి సప్తమ 12వ స్థానాలు పాడైతే మాత్రం ఇంకొంచెం దాని ఎఫెక్ట్. అలానే పుష్యమి నక్షత్రం కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి అధిదేవతలు ఉంటారు, దానికి గురువు అధిదేవత. అందుకని ఏంటి, సెకండ్ మ్యారేజ్ కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రం చేత పుష్యమి నక్షత్రాన్ని చేసుకోకూడదని కాదు, గుడ్డిగా వెళ్ళకండి. పుష్యమి అనం, మూలానం, ఆశ్లేషానం, లేకపోతే ఇంకోటి ఏదో జ్యేష్ఠ నక్షత్రం అనం, ఇది కాదు. సప్తమ స్థానం ఎలా ఉంది
ఇన్డెప్త్గా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే పలానా గ్రూప్ వాళ్ళందరికీ పలానా జబ్బు వస్తుందంటే ఎంత ఎంత రాంగ్ ఇది.
అది అసలు ఫూలిష్నెస్.
అలా ఆ గ్రూప్ ఉన్న వాళ్ళు, ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ ఆ జబ్బు వస్తుందా?
లేదు కదా.
ఈ ఈ ఈ దీంట్లో పుట్టిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారు, మీరు గైడ్ చేయగలరా? అందులో ఆ పలానా తెగలో పుట్టిన వాళ్ళు అద్భుతంగా నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. అలాగే నక్షత్రాన్ని పట్టుకొని ఖచ్చితంగా వివాహ జీవితం బాగోదని, ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదని ఎక్కడా లేదు.
అవును.